దేశంలోని అగ్రగామి సిమెంట్ కంపెనీల్లో ఒకటైన మహా సిమెంట్ ఉత్తరాంధ్రలో డీలర్ మీట్ను గ్రాండ్గా నిర్వహించింది. వైజాగ్లోని నోవాటెల్ హోటల్లో జరిగిన ఈ మీటింగ్కు ఉత్తరాంధ్రలోని డీలర్లంతా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన 3 జిల్లాలకు చెందిన డీలర్లను అవార్డులతో మహా సిమెంట్ ఘనంగా సత్కరించింది.
నాణ్యమైన సిమెంట్ అందజేస్తూ వినియోగదారుల మన్ననలు అందుకుంటోంది మహా సిమెంట్. 1998లో కార్యకలాపాలను ప్రారంభించిన మహా సిమెంట్ ఇండస్ట్రీలో అతి తక్కువ సమయంలోనే తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సృష్టించుకుంది. నిర్మాణ రంగంలో అనేక మైలురాళ్లను దాటుకుంటూ సిమెంట్ రంగంలో అగ్రగామిగా నిలిచింది మహా సిమెంట్. ఈ ఘనతను సాధించడంలో సంస్థ సిబ్బందితో పాటు డీలర్స్ పాత్ర కూడా వెలకట్టలేనిదని మహా సిమెంట్ సగర్వంగా ప్రకటించింది. సంస్థ ఉన్నతికి కృషి చేసిన డీలర్లను సత్కరించాలనే లక్ష్యంతో వైజాగ్లో డీలర్స్ మీట్ను నిర్వహించింది మహా సిమెంట్. విశాఖపట్నంలోని నోవాటెల్ హోటల్లో ఉత్తరాంధ్ర డీలర్స్ మీట్ గ్రాండ్గా జరిగింది. ఈ కార్యక్రమంలో మహా సిమెంట్ సంస్థల్లో వివిధ హోదాల్లో పనిచేస్తున్న సిబ్బందితో పాటు ఉత్తరాంధ్రలోని డీలర్లంతా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పలు కల్చరల్ ప్రోగ్రామ్స్తో మహా సిమెంట్ డీలర్స్ మీట్ ఆద్యంతం ఉత్సాహభరితంగా జరిగింది. మహాసిమెంట్ను మార్కెట్లోకి తీసుకెళ్లి సంస్థ అభివృద్ధికి కృషి చేస్తూ అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన డీలర్లకు మహాసిమెంట్ అవార్డులతో ఘనంగా సత్కరించింది. ఉత్తరాంధ్రలోని 3 జిల్లాలకు చెందిన డీలర్లకు ఈ అవార్డులను ప్రదానం చేశారు. మహాకుటుంబం పేరుతో జరిగిన ఈ కార్యక్రమం తమకు ఎంతో సంతృప్తినిచ్చిందని డీలర్లు ఆనందం వ్యక్తం చేశారు. మహాసిమెంట్ యాజమాన్యం ప్రోత్సాహంతో సంస్థను మరింత ముందుకు తీసుకెళ్లామని చెప్పారు.
ఇంచుమించు 15 నుంచి 20 సంవత్సరాల నుంచి ఈ కంపెనీతో నేను టైఅప్ అయి ఉన్నాను. క్వాలిటీ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కంపెనీ రాజీ పడదు. అలాగే డీలర్స్ ప్రొటెక్ట్ చేయడంలో కూడా కంపెనీ ఎప్పుడు ముందుంటుంది. తర్వాత చాలా సాంప్రదాయమైన కంపెనీ, ఎథిక్స్ తోటి కూడుకుని ఉన్నది. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదు.
మేము కూడా కొత్తగా మార్కెట్లోకి రావటం, మహాసిమెంట్ కూడా కొత్తగా ఈ మార్కెట్లోని ప్రూవ్ చేసుకోవాలని ఒక తపంతో ఓ డీలర్స్ని ఓ ప్రత్యేకంగా అప్పటి వరకు ఉన్న సిస్టమ్ కాకుండా ఒక కొత్తదనం, చిన్న డీలర్ని ఒక బాగా ప్రమోట్ చేసి అప్పట్లో ఒక ఎంకరేజ్ చేయటం వల్ల మేము కూడా ఈరోజు ఈ స్థాయికి ఇన్ని సంవత్సరాలు కూడా ఇంత కంటిన్యూగా మనం నిలబడగలగడం కానీ, వాళ్ళ తాలూకా ఆ సహాయం కానీ, వాళ్ళ అంటే టైం టు టైం ఏవైనా సర్వీస్ కానీ ఏంటంటే మేము ఇలా నిలబడడానికి కారణమైంది.
నిర్మాణ రంగంలో అనేక మైలురాళ్లను దాటుకుంటూ సిమెంట్ రంగంలో మహా సిమెంట్ అగ్రగామిగా నిలిచిందని My Home Industries marketing joint president Kishan Rao అన్నారు. డీలర్లను సత్కరించే ఇలాంటి కార్యక్రమాలను భవిష్యత్తులోనూ కొనసాగిస్తామని మహా సిమెంట్ ప్రకటించింది.
నార్త్ కోస్టల్ డిస్ట్రిక్ట్ అధీకృత డీలర్ యొక్క యాన్యువల్ డే 24 అండి. ఈరోజు ఈ మూడు జిల్లాల నుంచి అందరు డీలర్స్ ఇక్కడికి విచ్చేసడం జరిగింది ఈ నోవోటెల్ హోటల్లో. ఇది ప్రతిష్టాత్మకంగా ఎవ్రీ సంవత్సరము ఈ డీలర్స్ మీట్ మేము కండక్ట్ చేస్తుంటాము. Today My Home Cement one of the leading brand in South India. Today we are one of the biggest brand in రెండు తెలుగు రాష్ట్రాల్లో. మాకు మూడు ప్లాంట్స్ ఇక్కడ ఉన్నాయి. రాయలసీమలో ఒక ప్లాంట్ ఉంది, కోదాడ దగ్గర నల్గొండ జిల్లాలో ఒక ప్లాంట్ ఉంది, అండ్ వైజాగ్లో కూడా ఇక్కడ ఒక ప్లాంట్ ఉంది. ఇవన్నీ కలిపి today all the markets of Telugu states are core markets for us.
ఒక సిమెంట్ తయారు చేయడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటనేది raw material. Right raw materials ఉండాలి. ఆ రైట్ రా మెటీరియల్స్ మనకి లైమ్ స్టోన్ రూపంలో ఎటువంటి డిలిటరీషియస్ మెటీరియల్ లేకుండా చక్కటి లైమ్ స్టోన్ మన కంపెనీకి ఉన్నాయి. దానివల్లే మన ప్రోడక్ట్ ఎక్కువ క్వాలిటీ కలిగి ఉంటుంది.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగానికి కానీ, కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి కానీ పెద్దపీట వేస్తుందని చాలా ఆశావహమైనటువంటి ఒక వాతావరణం ఏర్పడింది. సో ఈ యొక్క గ్రోత్ స్టోరీలో మీరు కూడా మాతో భాగస్వాములు అయ్యి, మీ ద్వారా మేము, మా ద్వారా మీరు, we will rise together అనేటువంటి ఒక విన్ విన్ సిచ్యువేషన్తో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ.
నాణ్యత విలువలతో మహా కుటుంబాన్ని రాబోయే కాలంలో మరింత పెంచేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు మహా సిమెంట్ ప్రకటించింది.